Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. వరంగల్ జిల్లా DEO జ్ఞానేశ్వర్ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఒక గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుడికి ఎంఈఓల సమావేశంలో దూషించడంపై వరంగల్ జిల్లా ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ ఎంపీ కడియం కావ్య, వరంగల్ శాసనసభ్యులు మరియు దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha, MLA Madhava Reddy, MLA RK Nagaraj, MLA Kadiyam శ్రీహరిలకు memorandum అందజేశారు. అన్ని సంఘాలకు పిలుపు. సోమవారం సాయంత్రం 6 గంటలకు పలు ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్ పీఆర్టీయూ భవన్లో, అనంతరం రౌండ్ టేబుల్ సమావేశం జరగను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.